నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీ ఫోన్ వెనకాల నేను వచ్చినప్పుడల్లా చూస్తాను ఫోర్ సిక్స్ నంబర్ ఉంటుంది సార్. అలానే నేను లాస్ట్ టైం ఒక గెస్ట్ ఇంటికి వెళ్ళినప్పుడు ఏసీ మీద లేదా టీవీ మీద, ఫ్రిడ్జ్ మీద కూడా చూశాను.
ఓకే,
ఈ ఫోర్ సిక్స్ పెట్టుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటి సార్? ఒకవేళ ఫోర్ సిక్స్ పెట్టుకుంటే న్యూమరాలజీ ప్రకారం ఎలాంటి లాభాలు కలుగుతాయి సార్?
ఫోర్ సిక్స్ అనేది మనకు వన్ టు నైంటీ నైన్ నంబర్స్లో వన్ నుంచి నైంటీ నైన్ నంబర్స్ వరకు ఫార్టీ సిక్స్ అనేది కింగ్ నంబర్ అని చెప్తాం. చరిత్రను సృష్టించే నంబర్ అంటాం. పెద్ద పెద్ద ఫేమస్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ పేర్లన్నీ కూడా చాలా వరకు ఫార్టీ సిక్స్లో ఉంటాయి.
ఓకే, అంటే మీరు చెక్ చేశారా?
పేరు చెక్ చేశాను, చెక్ చేసి అదంతా ఫార్టీ సిక్స్ అంటే ఫోర్ ప్లస్ సిక్స్ వచ్చేసి వన్ వస్తుంది, నంబర్ వన్ పొజిషన్లో ఉంచుతుంది.
ఆహా.
మరి ఫిఫ్టీ ఫైవ్ పెట్టుకోవచ్చు కదా, థర్టీ సెవెన్ పెట్టుకోవచ్చు కదా, ట్వంటీ ఎయిట్ పెట్టుకోవచ్చు కదా, నైన్టీన్ పెట్టుకోవచ్చు కదా, ఫోర్ సిక్స్ ఎందుకు పెట్టుకోవాలి?
అవును అవును,
సిక్స్ ఫోర్ పెట్టుకోవచ్చు కదా, ఫోర్ సిక్స్ ఉంటే సెవెంటీ త్రీ పెట్టుకోవచ్చు, ఎయిటీ టూ పెట్టుకోవచ్చు, నైంటీ వన్ పెట్టుకోవచ్చు కదా, ఫోర్ సిక్స్ ఎందుకు పెట్టుకోవాలి అంటే ఇక్కడ ఫోర్ అనేది Rahu number, Rahu number.
Rahu number
అది సిక్స్ ఫోర్ పెట్టుకుంటే రాహు ఏం చేస్తాడు, ఎండ్ అవుతాడు, అంటే నంబర్ ఎండ్ ఎండ్కి వచ్చేస్తాడు.
ఎండ్కి వచ్చేస్తాడు.
మిడిల్లో ఉంటే ఆ పవర్ వేరుంటుంది, సిక్స్ అనేది హైలైట్లో ఉంటుంది. అప్పుడు ఫోర్ సిక్స్ ఇట్లా రాహు నంబరు.
ఓకే.
రాహు రాహు చేసే పని ఏంటి, కోరికలను పుట్టిస్తాడు, కోరికలు తీరుస్తాడు, అన్నీ కూడా సరిసమానంగా వస్తాడు. అలాగే కోపాన్ని కూడా వచ్చింది అంటే చాలా ఉంటుంది ఆయనతోని. అందుకనే ఎక్కడైతే ఫిఫ్టీ పర్సెంట్ మంచి దేవుడు, ఫిఫ్టీ పర్సెంట్ రాక్షసుడు, అంటే నచ్చితేనేమో రా దేవుడు, నచ్చకపోతే రాక్షసుడు. దీని వలన ఆ రాహు నంబరు ప్లస్ శుక్రుడు కలిపితే మళ్ళీ సూర్యుడు అనేది నంబర్ టోటల్ వస్తుంది. ఇక్కడ సిక్స్ పవర్ ఏంటంటే మనీ పవర్. ఈ మనీ పవరు ఇదంతా ఉంటుంది కాబట్టి ఫోర్ సిక్స్ని క్లియర్గా ఇలా మనం ఫోర్ సిక్స్ నెంబర్ పెట్టుకుంటే మంచి పవర్ వస్తుంది. మన నంబర్ ఒకవేళ బాగా లేకున్నా మొబైల్ నంబరు దీంట్లో ఉంటే కన్నా మంచిది. ఇంకా పూర్తి వివరాలు తెలియజేసే ముందు మనము న్యూమరాలజీ పరంగా ఏం చేస్తాం, మనం ఒక కాంటెస్ట్ పెట్టాం. ఆ కాంటెస్ట్ని ఎంతవరకు అందరూ వినియోగించుకుంటున్నారు? ఈ కాంటెస్ట్ ఉపయోగం ఏంటంటే ఒక టెన్ మెంబర్స్ని, ఆల్రెడీ ఫైవ్ మెంబర్స్ అని చెప్పింటే ముందు టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
అవును
కేవలం టూ ఫార్టీ నైన్ మెసేజెస్ మాత్రమే. ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ ఇచ్చాను, అవి కూడా చేయలేకపోతున్నారు.
అవును.
వ్యూస్ అయితే వేలల్లో చూస్తున్నారు. కనీసం ఒక మీ పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ నేమ్ పెడితే చాలు.
జస్ట్ వన్ వన్ మినిట్ కూడా పట్టదు.
ఓకే.
పెట్టేస్తే ఎక్కడో చోట విన్ అవుతారు కదా.
అవును.
అది సరే ఐదు వందలు మెసేజ్ చేయలేకపోతున్నారని టూ ఫార్టీ నైన్ పెట్టాను. కనీసం టూ ఫార్టీ నైన్ విన్ కాండి. ఒక డ్రా తీసి నేను కొంతమందికి చేద్దాం అనుకుంటున్నాను, కానీ యూజ్ చేసుకోలేకపోతున్నారు. ఇది ఓకే. అయితే తర్వాత మన లైఫ్లో ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది బాగున్నా ఏది బాగాలేకపోయినా మీ మొబైల్ నెంబర్ లక్కీ పెట్టుకోండి.
ఓకే.
లక్కీ నెంబర్ కంపల్సరీ మన మొబైల్లో మన డేట్ ఆఫ్ బర్త్కు తగ్గట్టు టోటల్ ఉండాలి. దాంట్లో లక్కీ నంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉండాలి. మన ప్రొఫెషన్కి తగ్గట్టు ఉండాలి. ఈ Number compulsory మనకుంటే మనల్ని ఒక మెట్టుకు ఎక్కిస్తుంటుంది.
Okay sir. Phone number.
Phone number phone number బాగాలేకపోతే మనకి ఎన్ని బాగున్నా కూడా అది అక్కడే ఇది చేస్తుంది. మనం ఇప్పుడు మాట్లాడేది కూడా మన మొబైల్ నెంబర్ వెనకాల ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడుతున్నాం.
అవును సార్.
ఫోన్ నంబర్ మన లైఫ్లో చాలా ముఖ్యమైనది, కీలకమైనది. తర్వాత మన ఇంటికి ఆరాశక్తి, మన ఒంటికి, మన ఇంట్లో ఆరాశక్తి లేకపోతే మన ఒంట్లో ఉండదు. దానివల్ల మనం పనులు ఫెయిల్ అవుతుంటాం. అది నెక్స్ట్ ఎట్లా కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు నేను ఎలా ఏంటో చెప్తాను అవి. తర్వాత మన పేరు, మన మ్యారేజ్ డేటు, మన బిజినెస్ నేమ్, ఇవన్నీ ఎలా ఉన్నాయి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ డబ్బులు వేయగానే తొందరగా అయిపోతున్నాయా, అట్లా ఒకవేళ మన అవసరం ఇవన్నీ చూసుకోవాలి.
ఇవన్నీ చూసుకోవాలి.
ఇవన్నీ చూసుకొని కన్సల్టేషన్లు ఇవన్నీ చెప్తాము, ఇవన్నీ కూడా చూసుకోండి. ముఖ్యమైనది నంబర్. నా దగ్గర ఫస్ట్ కన్సల్టేషన్కి ఎవరు వచ్చినా సరే ఫస్ట్ నంబర్ బాగాలేకపోతే మార్చేస్తా ఫస్ట్.
ఓకే.
తర్వాత వన్ బై వన్ వాళ్ళే చేంజ్ చేసుకుంటారు. మనీ కూడా వచ్చిన వాళ్ళు జీరోలో ఉండి పదిహేను వందల నలభై ఆరు నా కన్సల్టేషన్ ఫీజు అయితే పదిహేను వందల నలభై ఆరు కన్సల్టేషన్ ఫీజు కూడా వేయలేక వాళ్ళ ఫ్రెండ్స్ని అడుక్కొని వేసిన వాళ్ళు ఈరోజు marriage date forty six triple nine మ్యారేజ్కి పెట్టాం. పేమెంట్ ఏదైతే ఫంక్షన్ హాల్ మన ఖర్చులకు దానికి అన్నిటికి కలిపి అది పెట్టాము. అది పేమెంట్ ఇచ్చి మొత్తం చేసుకుంటున్నారు. అంటే మొబైల్ నెంబర్ తీసుకున్న కొన్ని రోజులకే మంచి వాళ్ళకు రావాల్సిన మనీ రావడము అదంతా కూడా జరిగింది.
ఓకే.
కొంతమంది విషయాల్లో ఫాస్ట్గా జరిగింది, వచ్చేస్తుంది తొందరగా వాళ్ళకి మూమెంట్ రావడము ఫాస్ట్గా.
స్టక్ అయిన మనీ అంతా వచ్చేసింది వాళ్ళకి.
కొంతమందికి ఏదన్నా నెగిటివ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం లేట్గా రావడం, నెగిటివ్స్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫాస్ట్గా రావడం, అట్లా మొబైల్ నెంబర్ వలన లైఫ్ లాంగ్ మనకు రెమెడీ కాబట్టి అది ఫస్ట్ చేసుకుని తర్వాత మిగతా అన్ని నేను ఎట్లా చెప్తానో దాన్ని బట్టి చేసుకున్నారు, మంచి సక్సెస్లో ఉన్నారు చాలామంది. అయితే ఈ నలభై ఆరు మనం మొబైల్ నెంబర్ వెనకాల ఒక మొబైల్ నెంబర్కే కాదు ఇంకా చాలా వాటికి మన ఏసీల మీద పెట్టుకోవచ్చు. అంటే మనది ఆ నలభై ఆరు నంబర్కు ఉన్న శక్తి రాహు ప్లస్ శుక్రుడి శక్తి ఉంటుంది కాబట్టి ఆ శక్తితో ఆ నంబర్ పనిచేస్తుంది. అంటే విజన్స్ ఇక్కడ ఇప్పుడు నైన్టీన్ ఉంది, అది సేమ్
అంటే ఎక్కువ రేట్తో కొన్న ఫర్నిచర్కే పెట్టుకోమంటారా లేకపోతే దేనికైనా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, దేనికైనా పెట్టుకోవచ్చు. అంటే నేను కొన్ని నేను ఫార్టీ సిక్స్ అనేది వన్ కదా, ఇది క్లియర్గా చెప్తే మీకు ఇది కూడా నలభై ఆరు ఎందుకు పెట్టాలనేది స్టార్టింగ్లో చెప్పాను నేను.
సోఫాస్కి కూడా? హ్మ్. అవును. హ్మ్. అవును.
అక్కడ ఇక్కడ నైన్టీన్ అనేది ఉంది. ఇక్కడ నైన్టీన్లో ఏంటి ఏముంది, నైన్టీన్ ఏంటి, మనము నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి, మన ఇల్లు మంచి ధైర్యంగా ఉండాలని వాళ్ళ ఇంటికి పెట్టిస్తుంటాం. అది అది నేను తర్వాత చెప్తాను.
ఓకే.
దానికి మొబైల్ నెంబర్కి ఎందుకు పెట్టుకోవద్దు అంటే పెట్టొద్దు, అది ఎక్కువ దానికి ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనీ అనేది మనకు మొబైల్ నెంబరు కమ్యూనికేషన్ బాగుండాలి కాబట్టి నలభై ఆరు పెట్టిస్తున్నాం, ఇది ఒకటి. ట్వంటీ ఎయిట్ ఎందుకు పెట్టొద్దు అంటే అందరికీ లొంగిపోవడం, టూ అంటే అందరికీ ఎవరైనా ఎవరేం చెప్పినా కూడా మాటలు వినటం, ఎయిట్ అనేది స్లో చేస్తుంది అంటే చాలా, అది ట్వంటీ ఎయిట్ కూడా పెట్టుకోవద్దు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
థర్టీ సెవెన్ ఏంటి, ఫాస్ట్గా నోరు ఇది చేస్తుంది.
హ్మ్.
సెవెన్ నెంబర్ వచ్చేసి కటింగ్స్ చేస్తుంది, స్పిరిచువల్లోకి వెళ్తుంది, ఇది కూడా వద్దు.
Okay sir. హ్మ్.
నలభై ఆరు అనేది రాహువు ప్లస్ శుక్రుడు కలిసి ఉన్నదాన్ని వన్ నెంబర్ వస్తుంది కాబట్టి ఇదేంటంటే ఇక్కడ కోరికలు తీరుస్తుంది, డబ్బు ఇస్తుంది.
హుహు.
ఇక్కడ కోరికలు పుట్టేలా చేస్తుంది మనకు రాహువు, శుక్రుడు వచ్చేసి డబ్బు ఇచ్చేలా చేస్తాడు.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ వన్ పొజిషన్లోకి తీసుకొస్తుంది. ఇక్కడ కావాల్సింది కోరికలు, మనీ రెండు తీరుతాయి కదా, ఇబ్బంది ఉండదు.
అవును. హ్మ్.
మళ్ళీ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ అనేది బిజినెస్ కమ్యూనికేషన్ కిందకి వస్తుంది, అది కూడా ఇక్కడ పెట్టుకోవద్దు, అది వేరే దగ్గర పెట్టుకోవాలి.
Okay sir. హ్మ్.
మళ్ళీ సిక్స్ ఫోర్ ఉంది. సిక్స్ ఫోర్ ఏంటంటే సిక్స్తో మనీ వస్తుంది, ఇక్కడ కోరికలు.
హ్మ్.
ఇక్కడ కోరికలు అనేది ఎండింగ్ ఉంటే తీరవు, ఇక్కడ మనీ వస్తుంది కానీ అట్లనే ఆగిపోతుంది. సిక్స్టీ ఫోర్తో ఇక్కడ నంబర్ ఉండకూడదు, మన పేరులో విషయం అది వేరు.
ఓకే. హ్మ్.
ఇక్కడ సెవెంటీ త్రీ కూడా సేమ్. సెవెంటీ త్రీ కూడా మన ఏంటంటే కింగ్ పొజిషన్ నంబర్ అంటాం, అది కూడా మంచిదే కానీ పెట్టకూడదు ఇక్కడ, ఓన్లీ పేర్లో పెట్టుకోవాలి.
హుహు. హ్మ్. ఓకే సార్.
ఎయిటీ టూ పెట్టుకోవద్దు, ట్వంటీ ఎయిట్ ఎట్లనో అట్లనే. నైంటీ వన్ కూడా పెట్టుకోవద్దు, అది పేరులో దానిలో సంబంధించి ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇట్లా ఫార్టీ సిక్స్ ఎందుకు ఉండాలి అంటే మన యొక్క కోరికలను పుట్టించి విజన్స్ని క్రియేట్ చేసి మనీని వచ్చేలా చేస్తుంది. ఈ నలభై ఆరు నంబరు మనము నా మొబైల్ నంబర్లో మీరు చూపించారు కదా ఇక్కడ, ఇక్కడ ఈ మొబైల్ నంబర్లో నేను పెట్టింది ఓన్లీ ఎల్లో బ్యాక్గ్రౌండ్తో గ్రీన్ లెటర్స్తో పెట్టాను.
ఫార్టీ సిక్స్. హ్మ్. అవును.
కానీ ఇప్పుడు వచ్చిన ఈ రాహు కలర్ ఏంటి ప్లస్ శుక్రుడి కలర్ ఏంటి, అలా ఇవి మన దగ్గరనే స్టిక్కర్స్ తయారు చేయించి ఇస్తున్నాము.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎక్కడున్నా సరే మీకు కొరియర్ చేసి పంపిస్తున్నారు మా వాళ్ళు, చూసి తీసుకోండి.
హ్మ్.
దీంట్లో ఒకటి సెట్ వస్తుంది, ఒక త్రీ ఏమో ఫార్టీ సిక్స్ అంటే ఇంట్లో ఒకవేళ ఎక్కువ మంది ఉంటే కనుక ఎవరి ఫోన్ అందరి ఫోన్లకు వేసుకోవచ్చు ఇది.
ఓకే సార్. హ్మ్.
తర్వాత ఒక ఫిఫ్టీన్ స్టిక్కర్స్, ఒకటి వెహికల్కి, ఒక టూ వీలర్కి, ఒకటి బీరువాకి వస్తుంది. ఒకవేళ ఎక్కువ మీ ఇంట్లో ఏమన్నా క్యాష్ కౌంటర్ కానీ ఏదన్నా వాళ్ళ హోటల్కి సంబంధించి ఏమన్నా ఉంటే కూడా దానికి పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలాగే లోస్ ఒకటి స్టిక్కర్ అని ఒకటి వస్తుంది. ఇదంతా ప్యాకేజీలో వస్తుంది. అది నేను మీకు ఫోన్ చేసినప్పుడు మీకు ఇస్తాను.
ఓకే సార్.
మీరు ఎక్కడున్నా సరే అవి మా మా దగ్గర నుంచి వస్తాయి.
తప్పకుండా. హ్మ్. హ్మ్.
చూసి తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మొబైల్ నెంబర్ కొద్దిగా అటు ఇటు ఉన్నా సరే ఇది కవర్ చేసేస్తుంది.
ఓకే.
అదేమ్మా.
అంటే ఇంకొకటి ఏంటంటే సార్, ఇంటికి కూడా ఫార్టీ సిక్స్ పెట్టుకోవచ్చు అని విన్నాను.
వద్దు,
అది ఈస్ట్కి ఉంటే ఒక కలర్, వెస్ట్కి ఉంటే ఒక కలర్.
అట్లా వద్దు, ఈ అది వద్దు, అట్లా ఇంటికి వద్దు.
ఓకే,
ఇంకా సోఫాలకు కానీ వీటన్నిటికి కూడా ఫార్టీ సిక్స్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. అందుకే నేను అవి కలర్స్ ఒక్కొక్క ఏ
ఈ ఫార్టీ సిక్స్ నెంబర్ అనేది ఓన్లీ ఫర్నిచర్కి మాత్రమే.
ఫర్నిచర్కి పెట్టుకోవచ్చు, ఏసీలకు పెట్టుకోవచ్చు, ల్యాప్టాప్స్కి పెట్టుకోవచ్చు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి దాదాపు పెట్టుకోవచ్చు, అన్నిటికీ సెట్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదమ్మా.
ఓకే ఓకే సార్, తప్పకుండా సార్, నా డౌట్ క్లియర్ చేశారు.
అదమ్మా.
ఫార్టీ సిక్స్ నెంబర్ గురించి ఎంతో క్లియర్గా తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
ఓకే.
చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.